Welcome to Mana News. వార్తలు చదువుతుంది సుమలత. ఉద్యమ నాయకుడు ఓరుగంటి సత్యనారాయణకు ఘన నివాళి. 14 సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన, గ్రామాల ప్రజలను, తండాల ప్రజలను కంటతడి పెట్టించిన ఉద్యమ నాయకుడి మరణం. సత్యనారాయణకు నివాళులర్పించిన ఎమ్మెల్యే మందుల సామేల్, మాజీ ఎమ్మెల్యేలు సంకినేని వెంకన్న, గాదరి కిషోర్ కుమార్, అన్ని పార్టీల ముఖ్య నాయకులు, జిల్లా మండల రిటైర్డ్ టీచర్స్ అధ్యక్షులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు. వారు మాట్లాడుతూ తుంగతుర్తి నియోజకవర్గ ఉద్యమ నాయకుడు, 14 సంవత్సరాల మలిదశ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన ఓరుగంటి సత్యనారాయణ ఇక లేరు అనే వార్త తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలను కంటతడి పెట్టించింది. ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టి రిటైర్డ్ ఉద్యోగి అయిన సత్యనారాయణ తనకొచ్చే పెన్షన్తో ఇంట్లో కూర్చొని ప్రశాంతమైన జీవితాన్ని గడపొచ్చు. కానీ ఒక టీచర్గా ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే ముందు తరం బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచనతో తెలంగాణ ఉద్యమం చురుకుగా పాల్గొన్నారు. ఉద్యమం స్టార్ట్ అయిన రోజు నుంచి తన వయసుకు సంబంధం లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని తెలంగాణ వస్తే మీ మన తలరాతలు, మీ పిల్లల తలరాతలు మారుతాయని ప్రతి ఒక్క గ్రామానికి తండాకు వెళ్లి ప్రజలను చైతన్యం చేస్తూ ఏ స్వార్థం లేకుండా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఈ రోజు వరకు ప్రజల కొరకు, ప్రజల సమస్యల కొరకు పోరాడే వ్యక్తి మా మధ్య లేకపోవడం బాధాకరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు సంకినేని కిషోర్ కుమార్, రిటైర్డ్ జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, రిటైర్డ్ మండల అధ్యక్షులు Santosh, retired head master S Rangareddy, ప్రముఖ రాష్ట్ర జిల్లా మండల రిటైర్డ్ ఉపాధ్యాయులు, అన్ని పార్టీల ముఖ్య నాయకులు, మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ రిపోర్టర్ పోతరాజు వెంకన్న.
ఓరుగంటి సత్యనారాయణ గారు ఈరోజు మనలో లేనందుకు బాధపడుతున్నారు. వారు మా గురువు గారు. చాలా వరకు ఇక్కడ అతన్ని చేతిని చదివిన వాళ్ళంతా ఉద్యోగస్తులు ఉన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. సార్ కూడా సమాజ సేవకు చాలా కృషి చేసిండు. ఇప్పటివరకు ఈ గ్రామం అయితే మన ప్రాంతం అయితే సత్యనారాయణ గారికి గుర్తించింది. సరే, ప్రతి ఊరు కూడా అతనికి అందరూ పరిచయస్తులే ఉన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని ఉంది ప్రార్థిస్తున్నాం. District district district.
Sir.
అనారోగ్య కారణం వల్ల అయితేంది, ఏదైనా వారి మరణం చాలా శోచనీయం. వారికి వారి కుటుంబ సభ్యులందరూ మనోధైర్యం కోల్పోకుండా ఉండాలని వారికి మా జిల్లా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరఫున నివాళులు అర్పిస్తున్నాం. వారు మామూలు ప్రజలకే కాకుండా ఎన్జిఓలో రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైనా ఉద్యోగుల సంఘాలలో పనిచేసిండు, అనేక మంది ఉద్యోగులకు అనేక సమస్యలు పరిష్కరించిండు. అలాగే రిటైర్ అయిన తర్వాత కూడా అల్పెరగకుండా రిటైర్డ్ ఉద్యోగుల యొక్క సమస్యలు కానివ్వండి, ఇతరుల సమస్యలు కానివ్వండి పరిష్కరించిండు. ఏదైనా పేద ప్రజలు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, వారి యొక్క సమస్యలే తన సమస్యలుగా పాల్గొని పోరాటం చేసినటువంటి వ్యక్తి. వారి మరణం ఈ ఏరియా ప్రజలందరికీ కూడా తీవ్ర నష్టాన్ని, మనోభావాన్ని దెబ్బతీసేదిగా ఉందని తెలియజేస్తూ, ఏదైనా వారికి ఆయురారోగ్యాలు, మనశ్శాంతి కలిగి ఉండాలని కోరుతున్నాను.
కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి శిష్యునిగా రాజకీయ ప్రవేశం పొందినటువంటి అమరజీవి రిటైర్డ్ ఉపాధ్యాయులు ఓరుగంటి సత్యనారాయణ గారు నిరంతరం ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ఓరుగంటి సత్యనారాయణ గారు. వారు చివరికంటూ కూడా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ తన ప్రాణాలు అనారోగ్యంతో ఈరోజు చనిపోవడం చాలా బాధాకరం. వారు లేనటువంటి లోటు ఆర్యవైశ్య సంఘానికి, ప్రజా ఉద్యమాలకు కూడా తీరని లోటు. వారికి సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు సంతాపాన్ని తెలియజేస్తూ దేవుడు స్వర్గలోక ప్రాప్తి కలిగించాలని కోరుకుంటూ జోహార్ ఓరుగంటి సత్యనారాయణ గారికి.
రిటైర్డ్ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కౌన్సిలర్గా పనిచేస్తున్నారు. ఒక రిటైర్డ్ ఉద్యోగుల గురించే కాకుండా వారు ఆర్యవైశ్య సంఘానికి జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు. తర్వాత తుంగతుర్తి మండలం లోపల ప్రథమంగా వారు వాసవి క్లబ్ను ఏర్పాటు చేసింది వారి నేతృత్వంలోనే. తర్వాత వారు మొదటి నుంచి కూడా సుభాష్ చంద్రబోస్ గారి మీద అభిమానంతో వారి యొక్క జన్మదినం నాడు తప్పకుండా పాఠశాలలో చెందినటువంటి విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించి వారి సొంత ఖర్చుతోటి బహుమానాలు అందించేవారు. అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల కోరిక మేరకు ప్రతి జాతీయ పర్వదినాలైనటువంటి 15th August నాడు కానీ, 26 జనవరి కానీ తప్పకుండా ప్రైజులన్నీ వారు స్వతహాగా ఖర్చు చేసి ఇచ్చేవాళ్ళు. అంతేకాకుండా వారు వాసవి క్లబ్బు నిర్వహించే టైం లోపల అనేక కార్యక్రమాలు నిర్వహించి ఈ మారుమూల ప్రాంతంలో తుంగతుర్తి లోపల
స్వర్గస్థులైనటువంటి యొక్క సత్యనారాయణ గారు నాకు బాల్యమిత్రుడు. నిన్నటి వరకు కూడా మేము ఎన్నో అన్యోన్యత ఉండేటటువంటి వ్యక్తులు. సరే, రాజకీయంగా వారికి వేరే అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ స్నేహపూర్వకంగా మేము చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. వారి యొక్క అకాల మరణం అనేటువంటిది కొంచెం బాధాకరమైనటువంటి విషయం. ఇది సహజమైనటువంటి యొక్క చర్య అయినప్పటికైనా మా దృష్టిలో కొంచెం తొందరలో పోయినట్టు భావిస్తున్నాం. వారి ఆత్మ శాంతి చేకూర్చాలని భగవంతుని కోరుతున్నాం.